శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలామంది ఎంత కష్టపడినా కూడా ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. మీకు ఉన్న పేదరికం మొత్తము కూడా తొలగిపోయి మీరు ధనవంతులుగా మారాలి అంటే జ్యోతిష శాస్త్రంలో కొన్ని రహస్య పరిహారాలు సూచించబడ్డాయి. భక్తితో నమ్మకంతో చేసే పరిహారాలు ఎప్పుడూ కూడా జీవితంలో అద్భుతమైన ఫలితాలను తీసుకుని వస్తాయి. అయితే చాలామంది ఇళ్లలో ఎక్కువగా వాస్తు దోషాలు ఉంటాయి. వాస్తు దోషాలు అంటే ఏ పని చేసినా కూడా నష్టం కలుగుతుంది. అలాగే ఇంట్లో వారికి అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాంటి వారు రాత్రి నిద్రపోయే ముందు ఇంట్లో ఏదో ఒక మూలన 4 లవంగాలను ఉంచి నిద్రపోండి. ఇలా చేస్తూ ఉన్నట్లయితే మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు అన్నీ కూడా మెల్లిమెల్లిగా తగ్గుతాయి. ఎవరికైతే అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నాయో, ఎవరైతే ధనపరమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వారు మంగళవారం సాయంత్రము 7 గంటల సమయంలో హనుమంతుడి ఫోటో ముందు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. నెయ్యి దీపాన్ని వెలిగించుకొని హనుమాన్ చాలీసాను పఠించండి. లేదా ఓం హం హనుమతే నమః అనే మంత్రాన్ని మీరు 108 సార్లైనా సరే జపిస్తూ ఉన్నట్లయితే, ఈ విధంగా చేస్తూ ఉన్నట్లయితే మీకు ఎంతటి అప్పు ఉన్నా కూడా ఆ అప్పు అంతా కూడా చాలా తొందరగా తీరే మార్గాలు అనేవి మీకు కనిపిస్తాయి. అలాగే శుక్రవారం రోజున సాయంత్రం నిద్రించే ముందు ఒక గిన్నెలోనికి బియ్యాన్ని తీసుకోండి. ఆ బియ్యము మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ముందు ఉంచితే మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. దీని ద్వారా మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు అందరిలోనూ కూడా సంతోషాలు వస్తాయి. మన హిందూ ధర్మంలో తులసి మొక్కకు చాలా పవిత్రమైన స్థానం ఉంది. చాలా పవిత్రమైన మొక్కగా తులసి మొక్క చెప్పబడింది. తులసి మొక్కను పూజించడం వలన మంచి జరుగుతుంది అని ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అయితే రాత్రి నిద్రించే ముందు 2 తులసి ఆకులను దిండు కింద ఉంచి నిద్రపోయినట్లయితే ఊహించని ఫలితాలు అనేవి కలుగుతాయి. అలాగే రాత్రి నిద్రపోయే ముందు తులసి మొక్కకు నమస్కారం చేసి మీ కోరిక ఏదైనప్పటికీ కూడా తులసి మొక్కను తాకకూడదు. తాకకుండానే తులసి మొక్కకు మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను చెప్పుకోండి. ఇలా చేసినట్లయితే మీకున్న సర్వ పాపాలు కూడా తొలగిపోతాయి. మీరు కోరిన కోరికలు అనేవి ఖచ్చితంగా నిద్రపోతాయి.
పెళ్ళైన స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు కుంకుమ బొట్టు పెట్టుకునే నిద్రించాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రపోతుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యము నిండు నూరేళ్లు కూడా వర్ధిల్లుతుంది. అలాగే తన భర్త యొక్క సంపద రెట్టింపు అవుతుంది. మన పురాణాల ప్రకారము తదాస్తు దేవతలు నిజంగానే ఉంటారు అని మనకి పండితులు చెప్తూ ఉన్నారు. తదాస్తు దేవతలు సాయంత్రం సమయంలో ప్రయాణిస్తూ ఉంటారు. తదాస్తు దేవతలు తిరిగే సమయంలో వాళ్ళు తదాస్తు అని అనగానే అది ఖచ్చితంగా జరుగుతుందట. ముఖ్యంగా ఈ తదాస్తు దేవతలు సాయంత్రం సమయంలో 6 గంటల నుండి 7 గంటల మధ్యలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో మనం ఏదైనా కోరుకున్నట్లయితే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అని అంటారు. తదాస్తు దేవతలు తిరిగేటప్పుడు మనం ఏదైనా చెడు అనుకుంటే చెడు జరుగుతుంది, మంచి అనుకుంటే మంచి జరుగుతుంది. కాబట్టి తదాస్తు దేవతలు తిరిగే ఈ సమయంలో ఇంట్లో పూజాది కార్యక్రమములు చేసుకోవడము చాలా మంచిది. తదాస్తు దేవతలు ఎక్కువగా పూజలు జరిగే చోటే సంచరిస్తూ ఉంటారట. ఆ సమయంలో అంటే 6 గంటల నుండి 7 గంటల మధ్యలో ఇంట్లో పూజ చేసి ఆ భగవంతుడికి నమస్కరించి మీ మనసులోని ఏ కోరిక ఉన్నా కూడా ఆ కోరిక భగవంతుడితో చెప్పుకున్నట్లయితే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం వలన మీ కోరిక అనేది తొందరగా నెరవేరుతుంది. మీరు చేసిన పూజ అనేది 1000 రెట్లు ఎక్కువగా పుణ్యఫలాలను ఇస్తుంది. అలాగే తదాస్తు దేవతలు తిరిగే సమయంలో దేవాలయాలకు వెళ్ళి ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని కూడా మనము పొందవచ్చు. అలాగే రాత్రి నిద్రించే ముందు ఒక బకెట్ నిండా నీళ్లను ఉంచండి. ఉదయం లేవగానే ఆ నీళ్లను ఏదైనా పచ్చని మొక్కలకు వేసేయండి. ఇలా ప్రతిరోజు కూడా చేస్తూ ఉన్నట్లయితే ఇంట్లో ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకున్న అప్పుల బాధలు అనేవి తీరడానికి మార్గాలు కూడా కనపడతాయి. అలాగే రాత్రి నిద్రించే ముందు బాత్రూంలో బకెట్లో నిండుగా నీటిని నింపి ఉంచుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బాత్రూంలో బకెట్లను ఖాళీగా ఉంచకూడదు. ఎప్పుడూ కూడా ఒక బకెట్ నీళ్లను పెట్టుకోండి. ఆదివారం రోజున సాయంత్రం సమయంలో మీకు ఇంటి సింహద్వారం ముందు రెండు వైపులా కూడా ఆవునేతితో దీపాలను వెలిగించండి. ఇలా చేయడం ద్వారా సూర్య భగవానుడి యొక్క ఆశీర్వాదాలు అనేవి మీకు లభిస్తాయి. ఎందుకంటే సమస్త గ్రహాలకి కూడా రాజు సూర్య భగవానుడు. అందువలన ఆయన యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే మిగిలిన అన్ని గ్రహాల యొక్క అనుగ్రహము కూడా మనకి లభిస్తుంది. అందువలన సూర్య భగవానుడి యొక్క ఆశీర్వాదాలతో మనకి సంపద అనేది వృద్ధి జరుగుతూ వస్తుంది. మీ ఇంట్లో ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. ముఖ్యంగా సాయంత్రం సమయంలో ఇంటిని ఊడ్చకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలో మన ప్రధాన ద్వారం నుండి, అంటే మన సింహద్వారం నుండి లక్ష్మీదేవి మన ఇంట్లోనికి ప్రవేశిస్తుంది అనే నమ్మకం. కాబట్టి లక్ష్మీదేవి సంచరించే ఆ సమయంలో మన ఇంటిని ఊడ్చినట్లయితే ఇంట్లోనికి లక్ష్మీదేవి అడుగుపెట్టదు. అలాంటి ఇళ్లలో సంపదకు కొరత ఏర్పడుతుంది. సాయంత్రము 6 గంటలు దాటిన తర్వాత మీ ఇంటి సింహద్వారం ప్రధానమైన తలుపులు మూసి ఉంచకూడదు. సింహద్వారాన్ని కాసేపు తెరిచి ఉంచుకోవాలి. ఎందుకంటే సింహద్వారం గుండానే లక్ష్మీదేవి ఇంట్లోనికి ప్రవేశిస్తుంది. ఈ సమయంలో సింహద్వారాన్ని మూసి ఉంచినట్లయితే లక్ష్మీదేవి లోపలికి రాకుండా వెళ్ళిపోతుంది. కానీ సాయంత్రం సమయంలో మీ ఇంటి వెనుక వైపు ఉన్న తలుపులను మాత్రము మూసి ఉంచుకోవాలి. ఎందుకంటే ఇంటి వెనుక ఉన్న తలుపుల ద్వారా ఇంట్లోనికి అలక్ష్మి ప్రవేశిస్తుంది. అందువలన ఆ తలుపులను మీరు మూసి ఉంచుకోవాలి. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టము. కాబట్టి రాత్రి 9 దాటిన తర్వాత రాళ్ల ఉప్పును చిన్న పొట్లాల్లాగా కట్టి వాటిని అన్ని గదులలోనూ కూడా ఉంచండి. ఇంట్లో ఉండే గృహిణి ఎవరితోనూ కూడా మాట్లాడకుండా మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఉప్పు పొట్లాలను తీసి ఎవరూ తిరగని ప్రదేశాలలో కానీ, లేదా ఏదైనా చెట్ల మొదట్లో కానీ, లేదా మీ బాత్రూమ్ సింక్లో కానీ వేసేస్తూ ఉన్నట్లయితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఉత్తర దిశను కుబేర దిశగా పరిగణిస్తారు. కుబేరుడు సంపదలకు దేవుడు. కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి ఉత్తర దిశలో నీటిని చల్లి శుభ్రం చేసుకోండి. ఉత్తర దిశ ఎంత శుభ్రంగా ఉంటే మీ సంపద అంత పెరుగుతుంది. సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత మీ ఇంటికి కొన్ని వస్తువులు మాత్రము అస్సలు తెచ్చుకోకూడదు. ఆ వస్తువులు ఏమిటి అంటే సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు. ఇవి శని స్థానాలు అని అంటారు. కాబట్టి ఈ వస్తువులను కనుక సాయంత్రం సమయంలో ఇంటికి తెచ్చుకున్నట్లయితే ఏలిన నాటి శని దోషాలు అనేవి మీ ఇంటికి చుట్టుకుంటాయి. సాయంత్రం సమయంలో పెరుగు, ఊరగాయలు ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే అవి లక్ష్మీ స్థానాలు. సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చినట్లయితే అవి తిరిగి రావు. కాబట్టి పొరపాటున కూడా సాయంత్రం సమయంలో ఎవ్వరికీ కూడా అప్పు ఇవ్వవద్దు. అలాగే రాత్రి సమయంలో భార్యాభర్తలు ఇంట్లో గొడవ పడకూడదు. ఈ సమయంలో ఇంట్లో గొడవలు జరిగితే మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. అలాగే సాయంత్రం సమయంలో ఆహారాన్ని వృధా చేసుకోకూడదు. రాత్రి నిద్రపోయే ముందే మీ ఇంట్లో కొద్దిగా అయినా ఆహారం ఉండేలాగా చూసుకోవాలి. వండిన ఆహారాన్ని మొత్తము కూడా తినేయకూడదు. రాత్రి సమయంలో మీ ఇంట్లో ఎంతో కొంత ఆహారం ఉండే విధంగానే చూసుకోవాలి. ఎందుకంటే రాత్రి సమయంలో పితృదేవతలు తిరుగుతూ ఉంటారు అని నమ్మకము. వారు సంచరించే సమయంలో ఇంట్లో ఆహారం లేకపోయినట్లయితే వారికి కోపం వస్తుందట. దీని వలన ఆ కుటుంబ సభ్యులపై పితృదోషాలు అనేవి కలుగుతాయి. పితృదేవతలు ఇంట్లోనికి వచ్చినప్పుడు వారికి అన్నం కనిపించాలి. అలా కనిపించినట్లయితే వారి అనుగ్రహము అనేది ఆ కుటుంబంపై పడుతుంది. మీ ఇంటిపై పితృదేవతల ఆశీర్వాదాలు ఉన్నట్లయితే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షము అనేది కలుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.